హాయ్ అండి, వాళ్ళ వీడియో వచ్చేసి మీకు మంచిగా ఈజీగా అర్థమయ్యేటట్టు blouse కటింగ్ అయితే చూపిస్తాను చూడండి. మనం పర్ఫెక్ట్గా కట్ చేసుకుంటే స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గానే కుదురుతుందన్నమాట. నెక్కులు సైజు ప్రకారం రావాలి, అటు ఇటు వెళ్ళకుండా, ఏమాత్రం హెచ్చు తగ్గులు రాకుండా, అలాగే సైజ్ ఎలా ఉందో అలా దిగిపోవాలి అంటే మాత్రం ఇలా నేను చెప్పినట్టుగా కట్ చేయండి, ఖచ్చితంగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, నేను రెండు బ్లౌజులు ఒకేసారి వేశాను. ఓపెన్ షర్ట్ వైపు ఉంది, జాయింటింగ్ నా వైపు ఉందన్నమాట. ఫస్ట్ వచ్చేసి కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకోవాలి. నేను వచ్చేసి లైనింగ్స్ ఖచ్చితంగా తడుపుతాను, కాటన్ లైనింగ్ వాడతాను, తడుపుతాను. కాటన్ బై ఎప్పుడైనా కాటన్ వాడినప్పుడు మాత్రం సిల్క్ మిక్స్ వాడితే ఒకసారి తడపను, ఒక్కొక్కసారి తడుపుతాను, టైంని బట్టి ఉంటుందన్నమాట. చూడండి, కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ కుట్ల కోసం మనం మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఫస్ట్ మీరు ఇలా బ్లౌజ్తో పెట్ చేసిన, టేప్తో చేసిన మనకు కావాల్సింది మెజర్మెంట్ ప్రకారం కరెక్ట్గా రావాలన్నమాట. మనకు కరెక్ట్గా ఉన్న మెజర్మెంట్ ఇచ్చినప్పుడు కరెక్ట్గా కట్ చేయాలి, ఎక్కడైనా మార్పు చేయమన్నప్పుడు మార్పు చేస్తూ కట్ చేయగలగాలి. చూడండి, ఇప్పుడు నేను వచ్చేసి బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని చూస్తున్నారు కదా, ఈ టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. ఎక్స్ట్రా క్లాత్ వరకు ఒక మార్కింగ్ ఇవ్వండి, ఇంకా వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఇవ్వండి. ఇక్కడ నాకు ఖర్చు తక్కువగా ఉంది కాబట్టి నేను ఇంకొంచెం ఎక్కువగా ఇస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్ అండి, కింద హాఫ్ ఇంచ్ కుట్లకు వదిలేసాం కదా, అక్కడ నుంచి పై వరకు మనకు షోల్డర్ వరకు, బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ వరకు పట్టేసుకొని పైన కూడా పావు ఇంచు కుట్టు కోసం అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. అలాగే సైడ్ వైపున ఒక మార్కింగ్ ఇవ్వండి. ఈ క్లాత్ మొత్తం మనకు బ్యాక్ పార్ట్కి అవసరం అనమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్, అదే బ్యాక్ పార్ట్ మళ్ళీ మిడిల్కి మడిచేసి నెక్ ఎత్తు అనేది చెక్ చేసుకోండి. ఎలా అంటే మనకు వీప్ భాగం ఉంటుంది కదా నెక్, అది కింద హాఫ్ ఇంచ్ కుట్లకు వదిలేసుకొని ఇక్కడ కూడా వచ్చిన దానికంటే ఒక పావు ఇంచు పైకే మార్కింగ్ ఇవ్వండి. ఇక్కడ స్టిచ్ వేసినప్పుడు మళ్ళీ నెక్ కిందకి దిగుతుంది కాబట్టి. తర్వాత వచ్చేసి చెస్ట్ లూజు. ఈ బ్యాక్ పార్ట్లో ఇవి కంపల్సరీగా మీరు చెక్ చేసుకోవాల్సినవి. ఇవన్నీ బ్యాక్ పార్ట్లో చెక్ చేసుకుంటే బ్లౌజ్ అనేది ఖచ్చితంగా కుదురుతుందనమాట. ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద టైట్ కుట్టు వరకు కొంచెం లాగినట్టుగా చూసేస్తే ఖర్చుతో సహా కలిపి వచ్చేస్తుంది అనమాట మీకు ఇక్కడ. చూడండి, ఇలా చెక్ చేసేసుకొని మనం ఇప్పుడు నీకు చెస్ట్ ఎంత ఉందనేది చెప్పడానికి నేను అక్కడ చెక్ చేసుకుంటున్నాను అనమాట. నాకు తొమ్మిది ఇంచులు వచ్చింది, అంటే ఫోర్ ఫోల్డింగ్స్ కదా, మనకు ముప్పై ఆరు ఇంచుల చెస్ట్ లూజు. నడుము లూజ్ వచ్చి ఎంత అనేది మీకు చెప్తాను చూడండి. నడుము లూజ్ వచ్చేసి థర్టీ టూ అనమాట. మనకి ఎనిమిది ఇంచులు ఉంది, చూస్తున్నారు కదా, ఒక్క గీత ఎక్కువగా ఉంది, ఏం ఫరక్ పడదు. చూడండి, ముప్పై రెండు ఇంచుల నడుము అనమాట. చెస్ట్కి నడుముకి ఫోర్ ఇంచెస్ తేడా ఉంది ఇక్కడ. ఇప్పుడు మరి నడుము, ఇప్పుడు మనం షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, నెక్ బిడత ఎంత పెట్టుకోవాలి అనేది మీరు క్లియర్గా చూసేయండి. ఇక్కడ నేను సైజుని బట్టి మారుస్తూ ఉంటాను అనమాట. నేను థర్టీ ఫోర్ వరకు టూ ఇంచెసే పెడతానండి నెక్కుకు, అంతకు ఎక్కువగా పెట్టి చూశాను షోల్డర్ జారుతుందని కంప్లైంట్ వస్తుంది కాబట్టి పైన వచ్చేసి టూ ఇంచెస్, కింద వచ్చేసి టూ అండ్ హాఫ్ అనమాట. మంచి రౌండ్ తిరుగుతుంది, సైజ్ ప్రకారం వస్తుంది. కస్టమర్ ఇంకా డీప్గా వేసేసుకుంటే కింద మనం రౌండ్ డీప్ అనేది పెంచుకోవచ్చు అనమాట. ఇలా ఈ విధంగా కింద రెండున్నర పైన రెండు పెట్టిన తర్వాత రౌండ్ నెక్ రౌండ్ షేప్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్, షోల్డర్ ఖర్చుతో సహా పెట్టేసుకోండి. మనం నెక్ సైడ్ స్టిచ్ వేస్తాము, సైడ్కు స్టిచ్ వేస్తాం కాబట్టి రెండు పక్కల రెండు సైడ్స్ ఖర్చు అనేది చూసుకొని పెట్టేసుకొని చంకదింపు ఈ విధంగా మార్కింగ్ వేయండి. మనం కుట్టి ఖర్చుతో సహా ఇక్కడ కూడా ఖర్చుతో సహా కలిపి మార్కింగ్ వేసిన తర్వాత ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని ఇక్కడ ఈ మూలనుంది కదా, ఇక్కడ ఒకటి పావు ఇంచులకు రౌండ్ తిప్పండి నీట్గా. చూడండి, పైనుంచి ఇలా నీట్గా రౌండ్ రావాలన్నమాట. తర్వాత వచ్చేసి మనం సైజ్ బ్లౌజ్ యొక్క ఆర్మ్ రౌండ్ అయితే చెక్ చేసుకోవాలి. ఇది మెయిన్గా చూసుకోవాలి బ్యాక్ పార్ట్లో. అంటే మనం ఇక్కడ లూజ్ ఇచ్చినా టైట్ ఇచ్చినా కొంచెం తక్కువగా ఇచ్చామనుకోండి టైట్ అయిపోతుంది అనమాట. చంక దగ్గర టైట్ అయిపోతుంది. లూజ్గా ఇస్తే కూడా ముడతలు వచ్చేస్తాయి. కాబట్టి ఈ విధంగా చెక్ చేసుకోండి. పైన పావించి కుట్టే కుట్టు వదిలేసి నాకు ఎనిమిది మీద రెండు గీతలు సైజ్కి వచ్చింది, ఇక్కడ మన ఆర్మ్ రౌండ్లో వచ్చింది, సరిపోతుంది. ఇంకా షోల్డర్కి ఎదురుగా బ్యాక్ డాట్, ఇది నెక్కుని బట్టి వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. నెక్ ఎక్కువ డీప్గా కిందికి ఉందనుకోండి దీని సైజ్ తగ్గించాలి పొడవు అనేది. అదే నెక్ పైకి ఉందనుకోండి దీని సైజ్ పెంచాలి. మినిమం ఫైవ్ ఇంచెస్ లోపల వేసేసుకోవాలన్నమాట నెక్కుని బట్టి. దీంట్లో కూడా నెక్కుని బట్టి వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మార్కింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నీట్గా కట్ చేసేయడమే. మీరు వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. హైప్ అనే ఆప్షన్ వచ్చింది, మీరు లైక్ చేస్తున్నారు కానీ మీరు లైక్ చేయగానే పాయింట్స్ ఇవ్వట్లేదు అనమాట. అవి కూడా ఇస్తే నా వీడియో ఇంకొంచెం ముందుకెళ్తుంది అనమాట. ఇక్కడ నడుము దగ్గర వచ్చేసి కొంచెం క్లాత్ ఈ బ్యాక్ డాట్ నుంచి సైడ్ వైపున తీసేయడం వల్ల బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ బాగుంటుంది, మనకు ముడతలు లేకుండా ఉంటుందన్నమాట. ఎక్కడికక్కడ టక్స్ అయితే పెట్టేసుకోండి నీట్గా ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను క్లాత్ని డిస్టర్బ్ చేయను అనమాట, ఇలాగే ఫ్రంట్ తీస్తాను. ఎందుకంటే మనం మీటర్ లైనింగ్ తీసుకున్నాము, సైజ్ వచ్చేసి మీడియం సైజు ఈజీగా సరిపోతుంది కాబట్టి ఇక్కడ చూడండి బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ వేసేసుకోవాలి. ఇక్కడ ఓపెన్స్ ఉన్న వైపు చంక వెళ్ళేటట్టు వేయండి. ఇప్పుడు నేను నెక్స్ వేసాను కదా, ఇలా నెక్ వేయండి. క్రాస్ అనేది ఫుల్ క్రాస్ బాగా వస్తుందన్నమాట బ్లౌజ్కి. ఇక్కడ సైడ్ వైపున నేను ఇప్పుడు స్కేల్ పెట్టి లైన్ వేసాను కదా పొడుగ్గా, అది వచ్చేసి ఖర్చుతో సహా కలిపి నేను వేసేస్తుంటాను అనమాట. కొంచెం బ్యాక్ దానికంటే కూడా కొంచెం ఎక్కువగా పట్ వేసేస్తాను అనమాట. ఎందుకంటే మనం ఉక్స్ పట్టి కాజపట్టి వేసుకున్నప్పుడు ఫ్రంట్లో నెక్ అనేది చాలామందికి వీలాగా వచ్చింది, రౌండ్ రావట్లేదు అంటారు కదా, దానివల్ల అనమాట ఇక్కడ ఖర్చు తీసుకోకపోవడం వల్ల. ఇక్కడ చూడండి చంక దగ్గర ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకోండి మీరు. దీని లోపల హాఫ్ ఇంచ్ లోత్ అనేది మార్కింగ్ వేసేయండి. ఫ్రంట్ పార్ట్కి ఏ సైజ్ అయినా అవ్వనివ్వండి, హాఫ్ ఇంచ్ లోత్ అనేది కంపల్సరీ. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ చూస్తున్నాను నేను. ఈ సైజ్ బ్లౌజ్కి చంక దగ్గర లోతు ఎక్కువగా తీసినట్టున్నారు, సైడ్కి లాగుతుందన్నమాట బ్లౌజ్, సైజ్ బ్లౌజ్. నేను చ ఫ్రంట్ పొడవు చెక్ చేస్తుంటే సైడ్ వైపుకు వెళ్ళిపోయి సాగిపోతుందన్నమాట. ఇంకా నేను మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్నాను. ఫస్ట్ చెక్ చేసుకున్నప్పుడు ఫోర్టీన్ ఇంచెస్ పైన వచ్చిందనమాట. ఇదేంటి ఇంత పొడవు వచ్చిందని చెప్పేసి మళ్ళీ నీట్గా కొంచెం సెట్ చేసుకొని చూడండి చంక వైపు లాగుతుంది బ్లౌజ్ అనేది, చూస్తున్నారు కదా.
ఈ విధంగా లాగుతుంది. ఇంకా కొంచెం నేను నీట్గా సర్దేసుకొని షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ మెయిన్ డాట్ వరకు చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఫ్రంట్ పొడవు అనేది చూస్తున్నారు కదా, నాకు ఖర్చుతో సహా కలిపి థర్టీన్ అండ్ హాఫ్ పెట్టేసుకున్నానండి, సరిపోతుంది. ఇక్కడ పెట్టేసుకున్న తర్వాత సైడ్ వైపున సైడ్ కుట్లు వేస్తాం కదా, అక్కడ కూడా మనం సైజ్ బ్లౌజ్ ప్రకారం చెక్ చేసుకోవాలన్నమాట. ఖర్చుతో సహా కలిపి కొన్ని బ్లౌజెస్కి ఫోర్త్ డాట్స్ ఉంటాయి, అది వెయ్యాలి అనుకుంటే ఖర్చుతో సహా కలిపి డాట్ కోసం కూడా క్లాత్ యాడ్ చేసుకొని మనం మార్కింగ్ వేయాలి. ఇక్కడ నేను ఫోర్త్ డాట్ ఏమీ వేయట్లేదు కాబట్టి నేను సైడ్ వైపున చెక్ చేసుకొని ఖర్చుతో సహా చెక్ చేసుకొని ఈ ఫ్రంట్ హైట్ ఇలా లైన్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ మీరు టేప్తో చెక్ చేస్తే అటు ఇటు అవుతుంది అనుకుంటే ఇలా ఫ్రంట్ పార్ట్ ఒక సైడ్ ఉన్న నెక్ తీసేసుకొని పైన పావించి కుట్టుకు వదిలేసుకోండి. మీరు కుట్లల్లో ఎంత పడతారు అనేది చూసుకొని వదిలేసుకొని ఈ నెక్కుని, ఈ ఫ్రంట్ నెక్కుని ఒక సైడ్ ఉన్న నెక్కుని నీట్గా సర్దేసేయండి. ఇలా మీకు రౌండ్ అనేది ఇలా సర్దేసుకొని మార్కింగ్ ఇచ్చేసేయండి. మరీ దాని వచ్చిన దానికంటే ఒక పావించి బయటకే ఇవ్వండి, ఎందుకంటే మనం స్టిచ్ వేసినప్పుడు కరెక్ట్ నెక్ వస్తుంది. అక్కడ నుంచి చూసారు కదా, ఫస్ట్ హుక్స్ నుంచి నాలుగో హుక్స్ వరకు అలాగే క్లాత్ పెట్టేసుకొని మార్కింగ్ ఇచ్చేసి క్రాస్ బెల్ట్ షేప్ అనేది ఇక్కడ ఇచ్చేసాం కదా, ఈ విధంగా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు అయిపోయింది కదా ఫ్రంట్ పార్ట్ అనేది మనకు. నెక్స్ట్ వచ్చేసి డాట్స్. డాట్స్ వచ్చేసి త్రీ ఇంచెస్కి డాట్ పాయింట్ అండి. డాట్ గ్యాప్ వచ్చేసి టూ ఇంచెస్, డాట్ పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్ అనమాట. ఎందుకంటే బ్లౌజ్ పొడవు ఎక్కువగానే ఉంది. ఇక ఉక్స్ పట్టీకి మిడిల్లో వేసేస్తాం. ఆమ్ రౌండ్ సైడ్ అనేది మనకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూసారు కదా, నీట్గా కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు మీకు బ్యాక్ పార్ట్కి ఎక్కువ టైం పట్టిందా కటింగ్కి, ఫ్రంట్ పార్ట్కి ఎక్కువ టైం పట్టిందా, మెజర్మెంట్స్ ఎక్కడ ఎక్కువగా ఉన్నాయనేది మీరే ఆలోచించుకోవాలన్నమాట. చాలామంది ఫ్రంట్కి వచ్చేసరికి చాలా డౌట్ డౌట్తో ఉంటారు, ఫ్రంట్ పార్ట్లో కుదరట్లేదు అంటారు. కానీ మనం ఫస్ట్ కట్ చేయాల్సింది ఏంటి, బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో కట్ చేసేస్తే ఫ్రంట్ కూడా కరెక్ట్గానే వస్తుందన్నమాట. చూడండి, ఈజీగా కట్ చేసుకోవచ్చు. నేను కట్ చేసేసాను కదా, ఇక్కడ మొత్తం మీరు ఇంకా టక్స్ ఇచ్చేసుకోండి. నేను మెయిన్ డాట్ వరకు టక్స్ ఇచ్చేస్తున్నాను చూడండి. ఇలా నేను రెండు బ్లౌజులు వేసాను కాబట్టి కింది వైపున కూడా సేమ్ మార్కింగ్ వచ్చేస్తుంది కుట్టేటప్పుడు అన్నట్టుగా టక్స్ ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ క్రాస్ బెల్ట్లు. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన దగ్గర కింద క్లాత్ మిగులుతుంది కదా, అక్కడ వచ్చేసి సైజ్ బ్లౌజ్ యొక్క క్రాస్ బెల్ట్ తీసేసుకోండి. అది కూడా ఒక సైడ్ తీసుకొని ఖర్చుతో సహా పెట్టేసుకోండి. ఫస్ట్ ఒరిజినల్ పెట్టాను నేను మార్కింగ్, అటు చివరన కూడా ఎంత పొడవు ఉంది ఎంత వెడల్పు ఉంది అనేది పెట్టేసుకొని మిడిల్లో కూడా ఒకసారి మీకు డౌట్ ఉంటే పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఫస్ట్ ఈ మూడింటిని కలపండి. ఇది వచ్చేసి ఒరిజినల్. ఇప్పుడు నేను లైన్ వేస్తున్నాను చూడండి, అది వచ్చేసి ఖర్చు అనమాట కుట్టడానికి. ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసుకుంటే ఇక మీరు టేప్ పెట్టాల్సిన అవసరం ఏమీ లేదనమాట, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా నీట్గా ఒక లేయర్ అయితే క్రాస్ బెల్ట్ కట్ చేశాను. ఇంకొక లేయరు మనం లైనింగ్ ఎక్కువగా ఉంటే దీంట్లో తీసుకోవచ్చు. కొన్నిసార్లు మెయిన్ క్లాత్లో కూడా ఎక్కువగా వస్తుందన్నమాట క్లాత్, అలా అయినా తీసుకొని వేసేయచ్చు. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ని ఫోర్ ఫోల్డింగ్స్గా వేసేసుకోవాలి నీట్గా. దీంట్లో వచ్చేసి హ్యాండ్స్ చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి టూ బ్లౌజెస్ కట్ చేశాను కదా, ఒకదానికి వచ్చేసి బుట్ట హ్యాండ్ పెట్టాలన్నమాట. మనము రాసి బుట్ట హ్యాండ్ అంటాం కదా అది. ఇంకా అది పక్కన పెట్టేసి నేను ఇది మాత్రం కట్ చేస్తున్నాను నార్మల్ హ్యాండ్. ఫస్ట్ వచ్చేసి ఫోర్ ఫోల్డింగ్స్గా వేసిన తర్వాత కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసేయాలి. చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ కుట్ల కోసం పెట్టేసుకొని సైజ్ బ్లౌజ్ యొక్క హ్యాండ్ తీసుకొని ఉల్టా తీసేసి నీట్గా ఇలా సెట్ చేయాలి. చూడండి, పైన కూడా ఖర్చుతో సహా కలిపి పెట్టేసుకోండి. అలాగే నీట్గా సర్దేసుకొని చంక డౌన్ ఎక్కడికుంది, టైట్ కుట్టు ఎక్కడికుంది కూడా ఒక మార్కింగ్ ఇచ్చేసి పెట్టుకోండి. ఇప్పుడు చూసారు కదా, నేను ఇక్కడ హైట్ దగ్గరికి ఒక లైన్ వేసేస్తున్నాను ఇక్కడ నీట్గా. నాకు క్లాత్ అక్కడ తగ్గింది, ఏం పర్వాలేదు, కటింగ్లో వెళ్ళిపోతుంది. ఇక్కడ చంకదింపు దగ్గర కూడా ఒక లైన్ ఇచ్చేసాను. ఇది ఫుల్ హ్యాండే కాబట్టి మనకు ఎనిమిది పైన ఆమ్ రౌండ్ ఉంది, చంక డౌన్ ఎంత ఉందని చెక్ చేసుకుంటే త్రీ త్రీ అండ్ హాఫ్కి కొంచెం తక్కువగా ఉంది. నేను కొంచెం డౌన్ పెంచేసి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేస్తున్నాను చూడండి. షోల్డర్ దగ్గర ఒకటిన్నర ఇంచ్ వదిలేసుకొని ఈ విధంగా హ్యాండ్ కర్వ్ అయితే తిప్పేసాను. ఇంకా అయిపోయింది కట్ చేసుకోవడమే. ఇక్కడ నేను హ్యాండ్స్కి లోత్ అనేది తీయట్లేదు అనమాట, ఎందుకంటే జాయింట్లు వేయాలి, వేసిన తర్వాత తీద్దామని చెప్పేసి ఇక్కడ కర్వ్ తీయలేదండి. చూడండి, ఇప్పుడు షోల్డర్ దగ్గర టక్స్ ఇచ్చేసుకున్నాను. ఈ హ్యాండ్స్కి జాయింట్ వేసిన తర్వాతనే కర్వ్ తీస్తాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న అందరికీ thank you so much అండి. ఈ హ్యాండ్ కటింగ్ అనేది ఇంకొకటి ఉంది కదా, అది మీకు షార్ట్ వీడియోలో పెడతాను, నేను ఎలా కట్ చేస్తాను నా స్టైల్ అనేది. నేను సింపుల్గా కటింగ్ అనేది సింపుల్గా చేసేసుకుంటాను, అలాగే స్టిచ్చింగ్ కూడా ఈజీగా అయిపోతుంది అనమాట నాకు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.